నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము పంచదశ సర్గః పదిహేనవ సర్గ. శ్రీరాముని ఆజ్ఞ ప్రకారము లక్ష్మణుడు పంచవటిలో ఒక సుందరమైన పర్ణశాలను నిర్మించుట, సీతాలక్ష్మణులతో రాముడు ఆ పర్ణశాలలో నివసించుట. తతః పంచవటీం గత్వా నానావ్యాళమృగాయుతాం ఉవాచ భ్రాతరం రామః సౌమిత్రిం దీప్తతేజసం. పిమ్మట రాముడు అనేక విధములైన దుష్ట సర్పములతోనూ లేదా మదించిన ఏనుగులతోనూ ఇతర మృగములతోనూ వ్యాప్తమైన పంచవటి చేరి తేజస్సుతో ప్రకాశించుచున్న సోదరుడైన లక్ష్మణునితో ఇట్లు పలికెను. ఆగతాః స్మ యథోద్దిష్టమముం దేశం మహర్షిణా అయం పంచవటీ దేశః సౌమ్యపుష్పితకాననః. ఓ సౌమ్యుడా, అగస్త్య మహర్షి చెప్పిన ప్రదేశమునకు వచ్చినాము. ఇక్కడ అరణ్యము అంతా పుష్పించి ఉన్నది. ఈ ప్రదేశమే పంచవటి. సర్వతశ్చార్యతాం దృష్టిః కాననే నిపుణోహ్యసి ఆశ్రమః కతరస్మిన్నో దేశే భవతి సమ్మతః. మనము ఏ ప్రదేశమునందు ఆశ్రమము నిర్మించుకొన్న బాగుండునో ఈ అరణ్యమునంతా పరికించుము. నీవు ఈ కార్యమునందు నేర్పు కలవాడవు కదా. రమతే యత్ర వైదేహీ త్వమహం చైవ లక్ష్మణ తాదృశో దృశ్యతాం దేశః సంనికృష్ట జలాశయః వనరామణ్యకం యత్ర స్థలరామణ్యకం తథా సన్నికృష్టం చ యత్ర స్యాత్ సమిత్పుష్పకుశోదకం. ఓ లక్ష్మణ, ఏ ప్రదేశమునందు సీత నీవు నేను సుఖముగా నివసించగలుగుదుమో, ఏ ప్రదేశమునందు వన సౌందర్యము స్థల సౌందర్యము ఉండునో, ఏ ప్రదేశమునందు సమిధలు పుష్పములు కుశలు ఉదకము దగ్గరగా ఉండునో అట్టి జలాశయమునకు దగ్గరగా ఉండు ప్రదేశమును చూడుము. ఏవముక్తస్తు రామేణ లక్ష్మణః సంయతాంజలిః సీతా సమక్షం కాకుత్స్థమిదం వచనమబ్రవీత్. రాముని మాటలు విని లక్ష్మణుడు అంజలి ఘటించి సీత సమక్షమున రామునితో ఇట్లు పలికెను. పరవానస్మి కాకుత్స్థ త్వయి వర్షశతం స్థితే స్వయం తు రుచిరే దేశే క్రియతామితి మాం వద.
ఓ రామా, నీవు ఎన్ని సంవత్సరములు ఉన్నను నీవు ఉన్నంత కాలము నేను నీవు చెప్పినట్లు చేయవలసిన వాడనే కాని స్వతంత్రుడను కాను. అందుచేత నీవే ఒక రమ్యమైన ప్రదేశము నిర్ణయించి అక్కడ ఆశ్రమము నిర్మించుము అని నన్ను ఆజ్ఞాపించుము. సుప్రీతస్తేన వాక్యేన లక్ష్మణశ్చ మహాత్మనః విమృశన్ రోచయామాస దేశం సర్వగుణాన్వితం. రాముడు మహాత్ముడైన లక్ష్మణుడు పలికిన ఆ మాటలకు సంతోషించి బాగుగా విమర్శ చేసి సకల గుణములతో కూడిన ఒక ప్రదేశమును ఎన్నుకొనెను. సతం రుచిరమాక్రమ్య దేశమాశ్రమ కర్మణి హస్తే గృహీత్వా హస్తేన రామః సౌమిత్రిమబ్రవీత్. ఆ రాముడు రమ్యమైన ఆ ప్రదేశము ఆశ్రమమునకై ఉపయుక్తమని చెప్పుచూ దానిపై నడచి వెళ్ళుచూ లక్ష్మణుని హస్తమును హస్తముతో గ్రహించి ఇట్లు పలికెను. అయం దేశః సమః శ్రీమాన్ పుష్పితైస్తరుభిర్వృతః ఇహాశ్రమపదం సౌమ్య యథావత్ కర్తుమర్హసి. సౌమ్యుడవైన ఓ లక్ష్మణా, చుట్టూ పుష్పించిన వృక్షములున్న శోభాయుక్తమైన ఈ ప్రదేశము సమముగా ఎత్తుపల్లములు లేకుండగా ఉన్నది. ఇక్కడ యథావిధిగా పర్ణశాలను నిర్మింపుము. ఇయమాదిత్య సంకాశైః పద్మైః సురభిగంధిభిః అదూరే దృశ్యతే రమ్యా పద్మినీ పద్మశోభితా. పద్మములతో శోభించుచున్న రమ్యమైన ఈ పద్మ సరస్సు సూర్యుని వంటి సుగంధయుక్తములైన పద్మములతో సమీపమునందే కనబడుచున్నది. యథాఖ్యాతమగస్త్యేన మునినా భావితాత్మనా ఇయం గోదావరీ రమ్యా పుష్పితైస్తరుభిర్వృతా హంసకారండవాకీర్ణా చక్రవాకోపశోభితా. పరిశుద్ధమైన మనస్సు గల అగస్త్య మహాముని చెప్పిన విధముగా పుష్పించిన వృక్షముల చేత ఆవరించబడినది, హంసకారండవ పక్షులచే వ్యాప్తమైనది, చక్రవాక పక్షుల చేత ప్రకాశింపచేయబడినది అయిన రమ్యమైన ఈ గోదావరి నది కూడా కనబడుచున్నది. నాతి దూరేన చాసన్నే మృగయూథ నిపీడితాః మయూరనాదితా రమ్యాః ప్రాంశవో బహుకందరాః దృశ్యంతే గిరయః సౌమ్య పుల్లైస్తరుభిరావృతాః. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, మృగముల గుంపులతో నిండిన రమ్యములైన పర్వతములు కనబడుచున్నవి. అవి చాలా దూరమునందు కాని దగ్గర కాని లేవు. నెమళ్ల ధ్వనుల చేత ప్రతిధ్వనించుచున్నవి. ఇవి చాలా ఎత్తుగా ఉన్నవి. వాటిలో అనేకములైన గుహలు ఉన్నవి. వాటికి నలువైపులా వికసించిన వృక్షములు ఉన్నవి.
సౌవర్ణైరాజతైస్తామ్రైర్దేశే దేశే చ ధాతుభిః గవాక్షితా ఇవాభాంతి గజాః పరమభక్తిభిః. ఈ పర్వతములు అన్ని ప్రదేశములందు బంగారు ధాతువుల చేతను, వెండి ధాతువుల చేతను, రాగి ధాతువుల చేతను గవాక్షితములై అందమైన వర్ణ రచనల చేత ఏనుగులు వలె ప్రకాశించుచున్నవి. వివరణ: ఇక్కడ పరమభక్తిభిః బదులుగా పరమభిత్తిభిః అని వావిళ్లవారి ప్రతిలోని పాఠము, దాని యొక్క వ్యాఖ్యానము కూడా సంతృప్తికరముగా లేవు. గవాక్షము అనగా ఆవు కన్నుల ఆకారములో ఉన్న రంధ్రాలు గల కిటికీ. పర్వతాల మీద అనేక ప్రదేశములలో బంగారు ధాతువుల రేఖలు, వెండి ధాతువుల రేఖలు, రాగి ధాతువుల రేఖలు గవాక్షముల ఆకారములో కనబడుచున్నవి. ఏనుగులకు అలంకారార్థమై వాటి శరీరముల మీద ఆయా రంగులతో గీతలు తీర్చి గీయుదురు. దానికి భక్తి అని పేరు. అందుచేత ఈ విధముగా సువర్ణాది ధాతువుల చేత గవాక్షితములైన కొండలు భక్తులచే అలంకరించిన ఏనుగుల వలె ఉన్నట్లు మహారాజాధిరాజైన రామునకు కనబడుట సహజము. సాలైస్తాలైస్తమాలైశ్చ ఖర్జూరపనసామ్రకైః నివారైస్తిమిశైశ్చైవ పున్నాగైశ్చోపశోభితాః చూతైరశోకైస్తిలకైశ్చంపకైః కేతకైరపి పుష్పగుల్మలతోపేతైస్తైస్తైస్తరుభిరావృతాః చందనైః స్పందనైర్నీపైః పార్నాసైర్లికుచైరపి ధవాశ్వకర్ణఖదిరైః శమీకింశుకపాటలైః. ఈ పర్వతములు సాల, తాల, తమాల, పనస, ఆమ్ర, నివార, తిమిష, పున్నాగ వృక్షములతో ప్రకాశించుచున్నవి. చూత, అశోక, తిలక, చంపక, కేతక వృక్షముల చేతను పువ్వులతో నిండిన పొదలు, లతలు చుట్టుకొన్న ఇతర వృక్షముల చేతను ఆవరించబడి ఉన్నవి. చందన, స్పందన, నీప, పార్నాస, లికుచ, ధవ, అశ్వకర్ణ, ఖదిర, శమీ, కింశుక, పాటల వృక్షముల చేత కూడా ఆవరించబడి ఉన్నవి. ఇదం పుణ్యమిదం మేధ్యమిదం బహుమృగద్విజం ఇహ వత్స్యామి సౌమిత్రే సార్ధమేతేన పక్షిణా. ఓ లక్ష్మణ, ఇది పుణ్యమైనది, పవిత్రమైనది, అనేక మృగపక్షులతో నిండియున్నది. అందుచేత ఈ జటాయువుతో కూడా ఇక్కడనే నివసించెదను. ఏవ ముక్తస్తు రామేణ లక్ష్మణః పరవీరః అచిరేణాశ్రమం భ్రాతుశ్చకార సుమహాబలః.
శత్రువీరులను సంహరించేవాడు మహాబలశాలి అయిన లక్ష్మణుడు రాముని మాటలు విని అతని కొరకై అతి శీఘ్రముగా ఒక ఆశ్రమమును నిర్మించెను. పర్ణశాలాం సువిపులాం తత్ర సంఘాత మృత్తికాం సుస్తంభాం మస్కరైర్దీర్ఘైః కృతవంశాం సుశోభనాం శమీశాఖాభిరాస్తీర్య దృఢపాశావపాశితాం కుశకాశశరైః పర్ణైః సుపరిచ్ఛాదితాం తథా సమీకృతతలాం రమ్యాం చకార లఘు విక్రమః నివాసం రాఘవస్యార్థే ప్రేక్షణీయమనుత్తమం. శీఘ్రమైన పరాక్రమము గల ఆ లక్ష్మణుడు మట్టిని ఎత్తుగా చేసెను, మంచి స్తంభములను నిలిపెను, పొడవైన వెదుళ్లతో వెనుబద్ద ఏర్పాటు చేసెను, జమ్మి కొమ్మలు పరచి దృఢమైన పాశములతో వాటిని కట్టి దానిపై దర్భలు రెల్లుగడ్డి ఆకులు కప్పెను, నేలను సమము చేసెను. ఈ విధముగా విశాలముగాను అందముగాను చూడముచ్చట గొల్పునట్టుగాను ఉన్న పర్ణశాలను రాముని నివాసము కొరకై నిర్మించెను. సహసా లక్ష్మణః శ్రీమాన్ నదీం గోదావరీం తదా స్నాత్వా పద్మాని చాదాయ సఫల పునరాగతః. శోభాసంపన్నుడైన ఆ లక్ష్మణుడు అప్పుడు గోదావరీ నదికి వెళ్లి స్నానము చేసి కొన్ని పద్మములు తీసుకొని ఫలములు కూడా పట్టుకొని తిరిగి వచ్చెను. తతః పుష్పబలిం కృత్వా శాంతిం చ స యథావిధి దర్శయామాస రామాయ తదాశ్రమపదం కృతం. లక్ష్మణుడు ఆ పిమ్మట పుష్పములతో దేవతా పూజ చేసి యథాశాస్త్రముగా శాంతి కూడా చేసి ఆశ్రమస్థానము సిద్ధమైనదని చెప్పి రామునకు చూపెను. సతం దృష్ట్వా కృతం సౌమ్యమాశ్రమం సీతయా సహ రాఘవః పర్ణశాలాయాం హర్షమాహారయద్భృశం. రాముడు సీతా సమేతుడై లక్ష్మణుడు నిర్మించిన ఆ సుందరమైన ఆశ్రమమును చూసి ఆ పర్ణశాలయందు చాలా సంతోషము పొందెను. సుసంహృష్టః పరిష్వద్య బాహుభ్యాం లక్ష్మణం తదా అతి స్నిగ్ధం చ గాఢం చ వచనం చేదమబ్రవీత్. అప్పుడు రాముడు చాలా సంతోషించి బాహువులతో లక్ష్మణుని గాఢముగా కౌగిలించుకొని చాలా స్నేహయుక్తమైన ఈ వచనమును పలికెను. ప్రీతోస్మితే మహత్కర్మ త్వయా కృతమిదం ప్రభో ప్రదేయోయన్నిమిత్తం తే పరిష్వంగో మయా కృతః.
లక్ష్మణా, నీవు సర్వసమర్థుడవు. నీవు చాలా గొప్ప పని చేసితివి. నీ విషయమున సంతోషించినాను. అందుచేతనే నీకు పారితోషికముగా ఇవ్వదగిన ఈ ఆలింగనమును నీకిచ్చుచున్నాను. భావజ్ఞేన కృతజ్ఞేన ధర్మజ్ఞేన చ లక్ష్మణః త్వయా నాథేన ధర్మాత్మా న సంవృత్తః పితా మమ. ఓ లక్ష్మణ, నీవు ఇతరుల భావము తెలిసికొనగలవాడవు, చేయదగిన కార్యములు తెలిసినవాడవు, ధర్మములు తెలిసినవాడవు. అట్టి నీవు నాకు రక్షకుడవుగా ఉండుటచే ధర్మాత్ముడైన నా తండ్రి మరణించనట్లే. ఏవం లక్ష్మణముక్త్వా తు రాఘవో లక్ష్మివర్ధనః తస్మిన్ దేశే బహుఫలే న్యవసత్సు సుఖం వశీ. లక్ష్మిని వృద్ధి పొందించువాడు ఇంద్రియ నిగ్రహవంతుడు అయిన రాముడు లక్ష్మణునితో ఇట్లు పలికి అనేక ఫలములు గల ప్రదేశమునందు చాలా సుఖముగా నివసించెను. కంచిత్ కాలం సధర్మాత్మా సీతయా లక్ష్మణేన చ అన్వాస్యమానోన్యవసత్ స్వర్గలోకే యథామరః. ధర్మాత్ముడైన రాముడు ఆ ఆశ్రమములో సీతా లక్ష్మణుడు సేవింపగా స్వర్గలోకములో దేవేంద్రుడు నివసించినట్లు కొంతకాలము నివసించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే పంచదశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.